TEJA TIMES కి స్వాగతం.
తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
ఆలోచించాలి దయచేసి. అసలు ఎప్పుడు కూడా నోరు జారొద్దు. పాలేరుతనం ఏంటి? What you mean? లేదు లేదు, ఏమనుకుంటా అసలే pavankalyan గారి సంగతి నువ్వు ఒకసారి ఆలోచించు. మనం ఆయన్ని ఆ విధంగా మాట్లాడటానికి మన స్థాయి ఏంటి? ప్రైమ్ మినిస్టర్ అందరినీ విడిచిపెట్టి ఆయన పిలుస్తాడు. ఈ రాష్ట్రానికి ఏ నిధులు కావాలన్నా ఆయన పేరు చెప్తేస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించు. తప్పు, ఎప్పుడు అలా మాట్లాడద్దు. పాలేరుతనం అనే మాట అనద్దు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం 12 గంటల ప్రాంతంలో మా పక్క నియోజకవర్గం అయినటువంటి దళిత ఎమ్మెల్యే గౌరవ గిడ్డి సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను సాటి దళితుడు అనే అభిమానంతో ఫోన్ చేయడం జరిగింది. దాని మీద అతను నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తూ, మరి ఏంటి మాట్లాడుతున్నావు, pavankalyan గారి నేను స్థాయి నీదా అని చెప్పేసి ఊహం జారీ చేస్తున్నాడు. నేను గిడ్డి సత్యనారాయణ గారికి ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి శాసనమండలి సభ్యుడిగా మీకు చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పుని, ప్రతి తప్పుదాన్ని మేము ఎత్తి చూపించే బాధ్యత మాది. విమర్శని సద్విమర్శగా తీసుకునే లక్షణం మీ దగ్గర లేనప్పుడు మీ ఉడతూపులకి నేనేం భయపడను. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకేం భయం లేదు. కానీ ప్రతిరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దోపిడీలకు కానీ, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల మీద కానీ, ఈ కూటమి చేస్తున్నటువంటి దౌర్జన్యాలు దాష్టికాల మీద ప్రతిరోజు నేను మాట్లాడతాను. ఎందుకంటే నా బాధ్యత అది. ఒక సహసర దళిత శాసనసభ్యుడిగా మీకు గౌరవించి మాట్లాడితే మీరు నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ వీడియో తీసి మీరు ప్రసార మాధ్యమంలో పెట్టి సునకానందం పొందుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. నేను ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి శాసన మండలి సభ్యుడిగా ప్రతిరోజు ఈ కూటమి యొక్క వైఫల్యాన్ని ఎండగడితేనే ఉంటానని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి మీ నాయకుడికి నేను సూచన చేశా, ఈ రాష్ట్రంలో పార్టీ పెట్టారు మీరు, మీరు పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అవ్వండి అని చెప్పాను. నేను తప్పేంటి అందులో? మీరు ముఖ్యమంత్రి అవ్వండి, మేము స్వాగతిస్తామని చెప్తుంటే మీరు దాన్ని గుమ్మడికాయల దొంగ భుజాలు తట్టుకున్నట్టుగా మీరు రెచ్చిపోయి మమ్మల్ని వార్నింగ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ వార్నింగ్లకి మేము ఏం భయపడము. మీరు ఉన్నంతకాలం కూడా నేను శాసనమండలి సభ్యుడిగా ఉంటాను. నేను ప్రతిరోజు దీన్ని ప్రశ్నిస్తూనే ఉంటాను. చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారిని కానీ, pavankalyan కానీ నేను ప్రతిరోజు ప్రశ్నిస్తుంటాను. నా ప్రశ్నలకు మీకు సమాధానం చెప్పే దమ్ముంటే కనుక మీరు సమాజంలో ప్రజాస్వామ్యయుతంగా రండి తప్ప దాడులు చేసే విధంగా వస్తే కనుక ఎవడు బెదిరిపోడు, మీ ఉరతూపులకి ఎవడు కూడా భయపడ్డని చెప్పేసి అందరిగా మనం చేస్తున్నాం.
ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు.
ఇలా చీటికి మాటికి డబ్బులు అడుగుతున్నా అని ఏమనుకోకు. కూతురు పెళ్లి కోసం అప్పు చేశాను. ఉన్న నగలన్నీ తాకట్టు పెట్టి లోన్ తీసుకున్న అప్పు తీరట్లేదు. పైగా తీసుకున్న లోన్కి వడ్డీ మీద వడ్డీ కట్టాల్సి వస్తోంది. ఇవన్నీ తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తోంది. అందుకే ప్రతి నెలా నిన్ను డబ్బులు అడగాల్సి వస్తోంది.
చచ్చిపోవడం ఏంట్రా? ఆ నగలమ్మేసి అప్పులు తీర్చేసి టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చుగా.
నాకు కూడా ఆ ఐడియా వచ్చింది, కానీ నగలన్నీ బ్యాంకులో తాకట్లో ఉన్నాయి కదా, ఎలా అమ్మను?
తాకట్టులో ఉన్న అమ్మొచ్చు. నువ్వు వెంటనే ప్రైమ్ గోల్డ్ హబ్ వాళ్ళకి ఫోన్ చేయి. వాళ్ళు తాకట్టులో ఉన్న నీ బంగారాన్ని విడిపించి ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్కే కొంటారు. మిగిలిన డబ్బు అదే రోజు స్పాట్లోనే నీకిచ్చేస్తారు. దాంతో నీ అప్పులు తీర్చేయి. ఇలా అందరి దగ్గర చేయి జాపడం ఆపేయి.
మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడే కాల్ చేస్తా.
అవసరానికి అప్పు ఎవరైనా చేస్తారు. అవసరం తెలుసుకుని సాయం మాత్రం కొందరే చేస్తారు. ప్రైమ్ గోల్డ్ హబ్, మీ కష్టాలకు one and only solution.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.